నేను వంశీ గారితో ఒకసారి అంటే ఆయన కొత్తలో ఆయన అంటే భయం ఎందుకు వచ్చిందంటే అప్పుడు నాకు ఇక్కడ అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు అనుకోండి, సినిమా అవుతుంది సారథి స్టూడియోలో ఒక సాంగ్ తీస్తున్నారు ఆయన.
ఉమ్,
నేను ఆ రోజు కొత్త, నేను వచ్చిన కొత్త, నేనేదో వంశీ గారిని చూద్దామని వెళ్ళి నిలబడిపోయాను.
ఉమ్,
అక్కడ రవితేజ గారు పైన అలా చూసి ఏదో పాట పాడుతున్నారు, ఇద్దరు పాట ఏదో వెన్నెల్లో హాయ్ సంథింగ్ ఏదో పాట పాడుతున్నారు. పాడుతుంటే ఈయన షూట్ చేస్తున్నారు.
ఉమ్.
నేను అయిపోయింది కదా అనుకున్నాను, ఎక్కడ పక్కన ఫ్రేమ్ అది, నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే అబ్బా అన్నారు ఒకసారి, ఇంకా నాకు పక్కన అన్నారు.
<laughs> అవును అబ్బాయి.
ఆయన ఎంత గట్టిగా అరిచారు, నాకు ఇంకా కొత్త అసలే వచ్చిన కొత్త అనుకో పరిగెత్తేసాను. ఇంకా పరిగెత్తే ఏంటి ఆయన అలా తిట్టేశారు అంటే, ఆయన ఫ్రేమ్లో ఉన్నప్పుడు ఆ కాన్సన్ట్రేషన్ కొంచెం డిస్టర్బ్ అవ్వరు.
<chuckles>
అందుకే అడిగాను మేము, ఆయనకి ఎంత కోపం ఉంటుందా, ఆయన కొంచెం బాగా
అదే ఆ టైంలో ఎవరికన్నా కోపం వస్తుంది కదా, మంచి మూడ్లో ఉంటారు. ఉమ్, మనకు కొంచెం అర్థం అవుతాం కానీ వాళ్ళు గుర్తే ఉండదు.
ఆయన తెలియదు కూడా, అది గుర్తు కూడా ఉండదు మీరు చెప్పినట్టు.
ఆ, మీరు హరికథలు చెప్తారు కదా, చెప్తున్నారు ఇప్పటికి?
మరి చెప్తాను సార్, చెప్తున్నాను సార్, మీకు బాగా ఇష్టం కూడా, ఎప్పుడు అడుగుతుంటారు మీరు నన్ను.
సింగరు చాలామంది తెలియదు అనుకుంటున్నాను.
అవును సార్, అవును, సినిమాల్లో కూడా పాడాను.
అవునా? బయట ఏదన్నా చిన్న గొడవ అవగానే వెంటనే టీవీలోకి వచ్చేస్తారు, పక్కనే ఉంటారు టీవీ పక్కన. మీరు
అమ్మా
బయట గొడవ అయిందనుకో వెంటనే టీవీ పెడతారు మీ గురించి. ఇప్పుడు వస్తుంది ఇంకా రాలేదు. ఇప్పుడు ప్రముఖ నటి కళ్యాణ్ గారు మనతో ఉన్నారు, ఏమంటారు? ఆ చిన్నపిల్లవాడిని ఏదో
సార్, ఇప్పుడు సార్ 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 నా మీద లేనిపోని రూమర్స్ పెడుతున్నారు సార్, మీరు కూడా నమ్ముతారా చెప్పండి?
నేను టీవీలో చూడటమే.
వాళ్ళు అలాగే అంటారు, అనేవంటుంటారు.
నా వైఫ్తో కూడా చెప్తా ఉండు, కరెక్ట్ కళ్యాణ్ వస్తే చెప్తుంది క్లియర్గా అని.
అంటే నేను ఏదైనా జరిగితే నేను వచ్చి జడ్జిమెంట్ ఇచ్చేస్తానని మీరు జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నారా?
ఆ విషయం తెలిసేదాన్ని, క్లారిటీ ఉంటుంది కదా.
క్లారిటీగా విషయం చెప్పేస్తానంటారు. పోన్లేండి, మంచిగా జనాల్లో ఈ మాత్రం ఇలా ఉందంటే నేను మంచిగా మాట్లాడుతున్నానని అర్థం.
<laughs>
అందరూ అదే అంటారు. రాజీవ్ కనకాల గారు కూడా అలాగే చెప్తారు, మీరు వచ్చారంటే ఈ పాయింట్ ఏదో ఉంటుందని వెయిట్ చేస్తామండి అని. సో
ఏదో టీవీ కింద నుంచి పైకి లేచి అందులోకి వచ్చినట్టు ఉంటాను.
తక్కువనా అంటే గొడవంగానే కనిపిస్తారు అక్కడ.
అబ్బాయి
నేను కనిపించను సార్, కెమెరాలు పట్టుకొని నా వెనకాలకు వచ్చేస్తారు సార్, మా ఇంటికి వచ్చేస్తున్నారు డైరెక్ట్.
అదే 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 అదే.
ఇప్పుడు వచ్చి మేడం ఏంటి మేడం ఏం జరుగుతుందని అడుగుతారు. నేను ఏదో చూస్తాను, చూసిన తర్వాత చెప్పాల్సి వస్తుంది చెప్తాను. అది జనాలకు వెళ్ళిపోయి ఈవిడికేం పని పాట లేదు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది అనుకుంటుంటారు.